హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పుడే వాడికి ట్యాబ్లెట్ వేసాము, తినేసాడు ట్యాబ్లెట్. స్వీట్లో పెట్టాము కొంచెం ముక్క. బాగా నేను పిల్లలు పెట్టాడు, మళ్ళీ పిల్లలు పెట్టాడు. పోయినసారి ఏమో 5-6 పిల్లలు పెట్టాడు పాపం. అవి అలాగే అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు పిల్లలు పెట్టాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదండి బాబు. వీడు మళ్ళీ పిల్లలు పెట్టాడు, ఇద్దరు పిల్లలు పెట్టారు ఒకేసారి. ఇదిగోండి, ఇదిగో ఇది కూడా మొత్తం ఈ కారణం వీడేనండి. వీడు ఏం పని లేదు పాట లేదు వీడికి అసలు. ఇంకా ఒకటే పని, ఇంకా పిల్లల్ని కంటడమే వీడి పని. వాటిని వదిలేస్తాడు, వాటిని ఎవరు చూస్తారు, వీడెవరిని చూస్తాడు చెప్పండి మీరు. ఇగో వీడు అంకుల్ గారు చూస్తున్నారు, అంకుల్ గారు ఉన్నారు ఇక్కడ కనపడుతున్నారండి. వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాడంట పిల్లల్ని పోయినసారి సేఫ్గా. పోయినసారి ఏమో పాపం ఒకటి మిగిలింది కదా బాగుంది అనుకున్నాం, దాన్ని ఏమో పాపం ట్రైన్ గుద్దేసిందంట. ఒకటే పిల్ల పాపం. 6 ఇట్లు పెడితే ఒకటి బతికింది. ఆ ఒకటి కూడా బాగుంది కదా అనుకున్నాం, అదేమో పాపం గుద్దేసింది. ఏబీసీ చేపిద్దామండి ఈసారి అయితే, దీనికైతే చేపిస్తాం. రెమో వాళ్ళ మమ్మీ కూడా చేపియాలండి. ఏబీసీ చేపిద్దాం అనుకున్నాం కానీ అదేమో వాళ్ళకు కుదరట్లేదు మాకు. పాపం అండి రెమో వాళ్ళ మమ్మీ అయితే మరీ దారుణం అసలు. దా వైట్ దా, ఇదా ఏంట్రా ఆడు మాత్రం పట్టుకొని ఇప్పుడు కూడా దా పట్టుకుంటా దా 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 దా. ఆడు అసలు అసలు పట్టుకొని ఆడు ఇప్పుడు కూడా ఎంత అలవాడైనా ఆడ పిల్లలు పిల్లలు పెడుతున్నాడు. కానీ మాకు మాత్రం ఈడు చూడు ఎక్కేస్తాడు, ఈడు చూడు మొత్తం ఎక్కేస్తాడు, పామేస్తాడు ఈడు. పోని పోని పోన్లే పోని.